Welcome to Sri Latha beauty care. Friends, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరికీ బ్యూటీ కోర్స్ నేర్పించాలని ఒక ఆశయంతో నేను ఈ ఈ ఛానల్ అనేది మొదలుపెట్టాను. అయితే బ్యూటీ పార్లర్ గురించి కొంత అవగాహన మీకు చెప్పాలనుకుంటున్నాను. బ్యూటీ పార్లర్ అంటే ఈ రోజుల్లో తెలియని వాళ్ళు అంటూ ఎవరూ లేరు. బ్యూటీ పార్లర్ ఏమేమి చేస్తారో కూడా మీకు తెలుసు, అయినా నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఐబ్రోస్, మెయిన్ ఐబ్రోస్, అలాగే బ్లీచింగ్, వ్యాక్సింగ్, కటింగ్స్, ఫేషియల్స్, అలాగే డాండ్రఫ్ ట్రీట్మెంట్, పీపుల్స్ ట్రీట్మెంట్, ఇంకా చాలా చాలా చేస్తారు బ్యూటీ పార్లర్లో. బ్యూటీ పార్లర్ అనగానే అందరికీ వెలిగేది ఏంటంటే మేకప్. అంటే బ్యూటీగా తయారు చేస్తారు బ్యూటీ పార్లర్లో. లేని అందాలు కూడా యాడ్ చేస్తారు అని అందరికీ తెలుసు. అయితే నేను ఈ కోర్స్ ఎలాగంటే నేను ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ క్రితం నేర్చుకున్నాను. నేర్చుకుని ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ చాలా బాగా రన్ చేశాను. తర్వాత నేను హైదరాబాద్ రావడంతో హైదరాబాద్లో కూడా ఈ పార్లర్ పెట్టి కోర్స్ అనేది అందరికీ ఇవ్వడం మొదలుపెట్టాను. అయితే కరోనా దగ్గర నుంచి నేను ఆ కోర్స్ అనేది మానేశాను అనమాట అండి. కానీ ఏంటంటే యూట్యూబ్లోకి ఎంటర్ అయ్యాక అందరినీ చూశాక అప్పుడు అనిపించింది, యూట్యూబ్లో చాలామంది కూడా ఈ కోర్సు అనేది తెలియక యూట్యూబుల్లో డబ్బులు వస్తాయని దీని మీద చాలా ఎక్స్పెండేషన్స్ పెట్టుకుంటున్నారు. కానీ యూట్యూబ్ అనేది మహాసముద్రం లాంటిది అనమాట. ఇందులో డబ్బులు సంపాదించాలి అంటే చాలా కష్టపడాలి ఈ పోటీలో పడి. ఇదివరకంటే తక్కువగా ఉండేవారు జనం, కానీ ఇప్పుడు అలా కాదు కదండి, చాలామంది యూట్యూబర్స్ పెరిగిపోయారు. ఈ యూట్యూబ్ ఈ పోటీలో మనకి అమౌంట్ రావాలన్నా కూడా చాలా కష్టం. కాబట్టి నా ఒపీనియన్ ఏంటంటే కొందరైనా ఈ కోర్స్ నేర్చుకుని చక్కగా లైఫ్ సెటిల్ చేసుకుంటారు అనే ఉద్దేశంతో నాకు ఒక ఐడియా వచ్చింది. ఐడియా ఎలా వచ్చిందంటే, నేను భాగ్యం గారు ముచ్చట్లు అనే ఆవిడ చాలాసార్లు యూట్యూబర్స్ డిప్రెషన్కి లోన్ అయిపోతున్నారు, లోన్ అవ్వకండమ్మా అని చెప్తూ ఉండేవారు అనమాట. ఆవిడ అలా చెప్తున్నప్పుడల్లా అయ్యో ఎంత బాధపడతారా యూట్యూబ్లోకి వచ్చిన వాళ్ళు, అంటే మానిటైజేషన్ అవ్వకుండా అమౌంట్ రాకుండా చాలా బాధలు పడుతున్నారు, పాపం చాలా కష్టపడి వీడియోస్ పెడతారు కానీ అవి ఏమో సరిగ్గా రీచ్ అవ్వక చాలా సఫర్ అవుతారు అనేసి ఆవిడ మాటల్లో నాకు అర్థమైంది. అప్పుడు ఒక ఐడియా వచ్చింది నాకు, బ్యూటీ పార్లర్ కోర్సును కూడా ఎంటర్ చేస్తే అందరూ నేర్చుకుని ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు చేసుకోగలుగుతారు కదా. కనీసం ఇంట్లో పెట్టుకుని చేసుకున్నా కూడా రోజుకి ఒక ఐదు ఆరు వందలు బాగానే వస్తాయి కాబట్టి అనేసి ఐడియా రావడంతో ఆవిడ నేను ఆవిడని సలహా అడిగితే ఆవిడ కూడా అన్నారు పెట్టండి, అందరూ నేర్చుకుంటారు, మెయిన్ మన యూట్యూబర్స్ కూడా చాలామంది ఉన్నారు కాబట్టి కొంతమంది అయినా నేర్చుకున్నా కూడా వాళ్ళ లైఫ్ సెటిల్ అవుతుంది అని ఆవిడ ఎంకరేజ్తోనే నేను బ్యూటీ పార్లరు ఛానల్ అనేది ఓపెన్ చేశాను అనమాట. ఇందులో బ్యూటీ పార్లర్లో ఫేషియల్స్ అనేవి చాలా రకాలు ఉంటాయి. అయితే చాలామందికి ఒక అపోహ ఉంది, ఎలా అంటే ఫేస్లు పాడైపోతాయేమో బ్యూటీ పార్లర్కి వెళ్తే అని అపోహ ఉంది. అయితే అది కూడా కొంతవరకు కరెక్టే, కానీ కెమికల్స్ అనేవి వాడితే కనుక ఫేస్లు పాడవుతాయి అనమాట. అదే హెర్బల్ టైప్లో మనం పార్లర్ అనేది చేయగలిగితే మాత్రం ఫేస్లు చాలా బాగుంటాయి. అంటే ఫ్రూట్స్తోని ఫ్లవర్స్తోని ఓన్గా మనం క్రీమ్స్ అనేవి రెడీ చేసుకోవాలి. అవి కూడా నేను కోర్సులో చెప్తాను. కెమికల్స్ అనేవి ఇక్కడ ఎక్కడ వాడకుండా మాత్రం నేను బ్యూటీ కోర్స్ అనేది చెప్తాను. అలాగే నేను కూడా అలాగే చేశాను. నా ఎక్స్పీరియన్స్లో అన్నీ కూడా ఫుల్ హెర్బల్ ప్రోడక్ట్స్తోనే చేశాను. క్రీమ్స్ అనేవి నేను అసలు చాలా అసలు వాడలేదేమో, తక్కువ, చాలా తక్కువ వాడేవాళ్ళం. అలాగే బ్లీచ్ అనేది కూడా అసలు నో ఎంటరింగ్, అది కూడా వాడినా కూడా ఒక కొన్ని ఫేసులకి ఎలా వాడాలో అలాగే వాడేవాళ్ళు. ఎక్కువ ఫ్లవర్స్ని, ఎక్కువ ఫ్రూట్స్ని యూజ్ చేసి మాత్రమే నేను ఫేషియల్స్ అనేవి చేసేదాన్ని. చాలా బాగా క్లిక్ అయింది నా పార్లర్ అనేది. నేనైతే చాలా బాగా రన్ చేశాను అనమాట. అయితే మేము అనుకోకుండా హైదరాబాద్ రావడంతో ఇక్కడ పెట్టి కూడా ఈ కరోనా వల్ల నేను క్లోజ్ చేయవలసి వచ్చింది. మేము ఆంధ్రాలో ఉండేవాళ్ళం అనమాట. ఒక పల్లెటూరు నుంచి వెళ్ళి నేను కోర్స్ చేసి ఈ పార్లర్ అనేది పెట్టాను. కానీ చాలా బాగా సక్సెస్ అయింది. ఈ విషయం చాలామందికి తెలుసు, ఎందుకంటే ఈ వీడియో మా చుట్టాలని మా ఫ్రెండ్స్ అని అందరూ చూస్తారు కాబట్టి వాళ్ళు కూడా కూడా నేను పార్లర్ ఎలా రన్ చేశాను అన్నది కూడా చాలామందికి తెలుసు అనమాట. నేను ఒక అంగన్వాడీ టీచర్గా చేస్తూ ఉండేదాన్ని. అందులో నాకు ఇన్కమ్ సరిపోయేది కాదనమాట. అప్పుడు ఏం చేశానంటే పార్లర్ నేర్చుకుంటే బాగుంటుందని మా చుట్టాల ఆమె ఒక ఆమె నేర్చుకుంటున్నారనమాట. అప్పుడు ఐడియా వచ్చి సరే పార్లర్ చేస్తే ఎలా ఉంటుంది అనేసి నేను ఈ కోర్స్ అనేది నేర్చుకుని చాలా డెడికేషన్గా చేసేదాన్ని. ఫస్ట్ హెర్బల్తోనే చేయటం వల్ల నా పార్లర్ అనేది చాలా క్లిక్ అయింది. అసలు ఎవ్వరికి కూడా చిన్న ఫేస్ పాడవటం కూడా ఉండేది కాదు. పింపుల్స్ ట్రీట్మెంట్ కూడా నేను చేసేదాన్ని, అది కూడా హెర్బల్తోనే చేసేదాన్ని. అంటే హెర్బల్స్ అంటే ఆకులు, అలములు వాటితోనే చేసేదాన్ని అనమాట. ఓన్లీ ఫ్రూట్స్ని ఎక్కువైతే యూజ్ చేస్తూ ఉండేదాన్ని. అలాగే ఇప్పుడు నా కోర్సులో కూడా అదే అదే స్టైల్లో చెప్తాను అందరికీ కూడా. కెమికల్ అనేది ఎక్కడ యూజ్ చేయం, ఒకవేళ యూజ్ చేసినా కూడా దాన్ని రియాక్షన్ స్కిన్ మీద ఉండకుండా నేను సైంటిఫిక్ రీజన్గా చెప్తానన్నమాట. స్కిన్ టైప్స్ ఎన్ని రకాలు ఇవి కూడా నేను చెప్తాను. ఏ స్కిన్కి ఏ ఫ్రూట్ వాడాలి, ఏ ఫ్లవర్ వాడాలి అనేది కూడా నేను చాలా క్లియర్గా చెప్తాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా ఒక్కొక్కటి one by one one by one మీకు కోర్స్ అనేది ఇస్తాను. ముందు ఐబ్రోస్ థ్రెడ్ అనేది నేను షార్ట్లో పెట్టాను చూడండి. అలాగే నేను మళ్ళీ లాంగ్ వీడియోలో కూడా ఎంటర్ చేస్తాను. దాన్ని మాత్రం మీరు ఐబ్రోస్ అనేది బాగా ప్రాక్టీస్ చేయాలన్నమాట. ఇది బాగా వచ్చింది అంటే మాత్రం ఇంక లైఫ్ అనేది సెటిల్ అయిపోయినట్టే అనమాట. ఎందుకంటే ఐబ్రోస్ బాగా చేసేసరికి చాలామంది వస్తారు. రో ఎంత ఐబ్రోస్ చేస్తే యాభై రూపాయలు వస్తాయి ఫ్రెండ్స్. అంటే అలాగ రోజుకు ఒక పది మంది వచ్చినా కూడా మీరు ఐదు వందలు సంపాదించుకుంటారు. అంటే ఇంట్లో కూర్చొని చాలా తక్కువ చెప్తున్నాను నేను, పదిహేను వేల వరకు మీరు సంపాదించుకోగలుగుతారు. కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నేను పెట్టిన ప్రతి వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూడగలిగితే ఈ కోర్స్ అనేది మీకు చాలా ఈజీగా వచ్చేస్తుంది. నేను ఇదేదో పెద్ద కష్టము అనుకుంటారు, కష్టం ఏమీ కాదు, చాలా ఈజీగా నేర్చుకోవచ్చు, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. దీని మీద నా అపోహను ముందు తీసేయండి. ఇది మనకి ఒక ప్రొఫెషనల్ అంతే, ఒక మనకు సంపాదించి పెట్టేది మాత్రమే అనుకోవాలి. అంతేగాని ఇదేదో మేకప్లు వేసుకుని ఏదో ఫ్యాషన్గా తిరిగేదైతే కాదు అసలు మెయిన్. ఇదిగో చూడండి, ఇదైతే వ్యాక్స్ అనమాట. నెక్స్ట్ మీకు నెక్స్ట్ క్లాస్లో నేను వ్యాక్స్ గురించి, వ్యాక్స్ ఎలా చేసుకోవాలి, తయారు చేసుకోవడం అంటే కష్టం, ఇలాంటి బాక్స్ ఒకటి కొనేసుకుని దాంతో ఎలా చేసుకోవాలనేది నేను చూపిస్తాను మీకు. అప్పుడు దాన్ని బట్టి మీరు ఇంట్లో వ్యాక్స్ ఎలా చేసుకోవాలి, కనీసం పార్లర్ పెట్టుకోకపోయినా మీకు మీరుగా ఎలా చేసుకోవాలనేది కూడా నేను చెప్తాను అనమాట. నెక్స్ట్ వీడియో వచ్చి నేను వ్యాక్స్ చేస్తాను. ప్రస్తుతం వచ్చి ఇది చేశాను కదా, థ్రెడ్డింగ్ అనేది మాత్రం థ్రెడ్ తెచ్చుకుని శుభ్రంగా ప్రాక్టీస్ అవ్వండి. వ్యాక్స్ కూడా కెమికల్ కాదు, ఇది హెయిర్ తీసేది అనమాట. వ్యాక్స్ అంటే ఏంటంటే చేతుల మీద వెంట్రుకలు తీసేసేది అనమాట. ఒక పంచదార పాకం అది అంతే, చిన్న వెనిగర్ యాడ్ చేసి దాన్ని తయారు చేసి అందులో పెడతారు. దాన్ని మనం హాట్ వ్యాక్స్ అనమాట. ఎలా ఎలాగ వేడి చేసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో నేను చేస్తాను. ఈ వీడియో మళ్ళీ లెంగ్త్ పెరిగిపోద్ది కదా, మీకు ఇంట్రడక్షన్ చేయాలి అన్న ఉద్దేశంతో మాత్రమే నేను ఈ వీడియో అయితే చేశాను. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఎందుకంటే పార్లర్ అనేది చాలా ఈజీగా నేర్చుకునే కోర్స్ అని నేను మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. నేనైతే అలాగే కొంచెం డెడికేషన్గా నేర్చుకుని పార్లర్ పెట్టి నేను చాలా అంటే చాలా సంపాదించుకున్నాను. నేను ఆ రోజుల్లో కూడా అంటే ముప్పై సంవత్సరాల క్రితమే పదిహేను వేలు అడిగారు. మూడు కాసులు బంగారం అమ్మేసి, మూడు నాలుగు కాసులు బంగారం అమ్మేసి నేను ఈ పార్లర్ కోర్స్ అనేది నేర్చుకున్నాను. కానీ అంతకంతగా ఎక్కువే సంపాదించుకున్నాను, చాలా సంపాదించుకున్నాను. నెక్స్ట్ వీడియోలో మీకు అసలు నేను ఎలా వెళ్ళాను పార్లర్కి, నేను పడ్డ ఇదులు అన్నీ కూడా మీకు చెప్తాను. అలా చెప్పడం వల్ల ఏంటంటే మీలో మోటివేషన్ అనేది పెరుగుతుంది అనే ఉద్దేశంతో మాత్రమే చెప్తున్నాను నేను. ఎందుకంటే నేను అలా ఇంకా చూడండి, ఐబ్రోస్ అయితే ఇలా ముడి పెట్టుకుని మీకు అర్థమవుతుంది కదా. ముడి పెట్టుకుని దాన్ని ఇలాంటి చైర్ మీద చేసుకోండి. ముందు ప్రాక్టీస్ అనమాట. అసలు థ్రెడ్ పట్టుకోవడం అనేది ఫస్ట్ రావాలి మనకి. థ్రెడ్ ఎలా పట్టుకోవాలి అనేది మనకి రావాలి. ఓకేనా? మరి ఈ కొస ఉంది కదా, ఈ కొసని మనం పళ్ళతో పట్టుకోవాలి, నోట్లో పెట్టుకోవాలన్నమాట. నోట్లో పెట్టుకుని దాన్ని ఇలాగ థ్రెడ్ని ఇలా రౌండ్గా మూడు మెలికలు వెయ్యాలి. ఇలా సెంటర్లో ఇంకా చూడండి నేను ఎలా అయితే అలా మూడు మెలికలు వేసి దాన్ని ఇలా రెండు బొటన వేలు చూపుడు వేళ్ళు మధ్యలో పెట్టేసి దాన్ని మనం అంటూ ఉండాలన్నమాట. ఇలా గ్యాప్ చేస్తూ ఉండాలి. అలాగే ఒక చేతిలో అయితే ఫుల్ థ్రెడ్ పట్టుకుని దాన్ని ఇలా నొక్కుతూ ఇలా ఒక ఒక కొసనేమో నోటుతో లాగుతూ ఉండాలన్నమాట. లాగుతూ దాన్ని అలా ఒకటి రెండు మూడు సార్లు చేసేసరికి మీకే అర్థమైపోతుంది. చూడండి, ఎడం చేతితో అయితే నేను థ్రెడ్ని పట్టుకుని నొక్కుతున్నాను. కుడి చేయి మొత్తం వేళ్ళన్నీ ఇలా రౌండ్గా మూడు మూడు తిప్పులు తిప్పి దాంట్లో వేళ్ళు పెట్టి దాన్ని ఇలా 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 ఫ్రెష్ చేస్తూ ఉండాలన్నమాట. చేసి దాని మీద ఏదో ఒక కుర్చీ మీద ఎక్కడొక్కడ మనం ఆ మూమెంట్ రావాలి ఫస్ట్, నెక్స్ట్ ఐబ్రోస్ వచ్చేస్తుంది. బ్యూటీ పార్లర్ కోర్సులో ఐబ్రోస్ అనేది కొంచెం కష్టపడాలి. అంటే కొంచెం ఇది షేప్లు అవి తీయడానికి కొంచెం ఎక్కువ కష్టపడాలి. కానీ మిగిలినవన్నీ చాలా సులువుగానే వచ్చేస్తాయి. ఫేషియల్స్ కానీ, వ్యాక్సింగ్ కానీ, అలాగే హెన్నా పెట్టుకోవడం, అలాగే మెహందీ, ఇవన్నీ కూడా నెక్స్ట్ క్లాస్లో మీకు చెప్తాను. అవి చాలా ఈజీ కోర్స్ అనమాట. నేనైతే చాలా ఈజీగానే నేర్చేసుకున్నాను. ఒక్క థ్రెడ్డింగ్ మాత్రం కొంచెం కష్టపడాలి. అందుకే ఫస్ట్ దీన్ని పరిచయం చేస్తారు. బ్యూటీ కోర్సులో కూడా ఫస్ట్ ఇదే చెప్తారు. ఇది మాత్రం డైలీ ప్రాక్టీస్ చేస్తేనే అది మనకి బాగా వస్తుంది. అసలు ఇలా చేయటం వల్ల ఏంటంటే మూమెంట్ వస్తుంది అనమాట. కొస నోట్లో పెట్టుకుని ఎడం చేత్తో కొంచెం నొక్కుతూ కుడి చేత్తో పట్టుకుని చేయడం వల్ల చైర్స్ మీద అవి పెడుతూ చేయాలి. తర్వాత ఎవరొకరి చేతి మీద చేయాలి. అది బాగా థ్రెడ్ తిప్పడం వచ్చాక అప్పుడు ఫేస్ మీద మనం ఐబ్రోస్ దగ్గరికి వెళ్ళి ఐబ్రోస్ అనేది షేపులు చేయగలుగుతాం. కొంచెం టైం అయితే తీసుకుంటుంది. మిగిలిన అయితే మాత్రం చాలా ఈజీగా వచ్చేస్తాయి. అలా అని పార్లర్ కోర్స్ నేర్చుకునే వాళ్ళు అనుకున్న వాళ్ళు మాత్రం ఐబ్రోస్ని మాత్రం కంపల్సరీ డైలీ ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలన్నమాట. ఎవరైనా వచ్చారనుకోండి వాళ్ళకి చేసేస్తూ ఉండాలన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.